ప్రతి స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా నియమాలను పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. ముగ్గులు వేయడం వెనుక ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాల్లో ఈ ఒక్కటి మూడో నమ్మకం కాదు. కాబట్టి మనం వేసే ముగ్గులో కూడా లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోదు. కాబట్టి ఎలా ముగ్గు వేస్తే మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి కదలకుండా ఉంటుందో ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఆచారం వెనుక ఒక అర్థం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే మన ఇంటి ముందు వేసే ఒక చిన్న ముగ్గు వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. కొన్ని జాగ్రత్తలను పాటిస్తూ మీ ఇంటి ముందు వేసే ముగ్గు ఇలా వేయడం వల్ల అష్టలక్ష్ములు అడుగు పెడతారని మన పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళకుండా ఉండాలి అంటే మన ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. మీ ఇంటి ముందుకు లక్ష్మీదేవి రావాలంటే ఖచ్చితంగా ఇంటి ముందర ముగ్గు ఉండాల్సిందే. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లోకి దేవతలను స్వాగతించాలి అంటే అతి సులువైన మార్గం ఇంటి ముందర ముగ్గులు వేయడమే. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళదు. మనం వేసే ముగ్గులు ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తుంది. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు పక్కలు ఖచ్చితంగా రెండు అడ్డగీతలు వేయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. చాలామంది ముగ్గులు చుట్టూ రెండు అడ్డగీతలు పెడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ముగ్గు చుట్టూ నాలుగు వైపులా ఖచ్చితంగా నాలుగు గీతాలు ఉండాలి. రోజు వేసే ముగ్గులు మాత్రం 5 చుక్కల ముగ్గులు కానీ 7 చుక్కల ముగ్గు వేస్తే మంచిది. శుక్రవారం మాత్రం ఇంటి ముందు ముగ్గు వేసి అందులో గులాబీ రేకులను వేయాలి. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి జల్లుకొని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరంలో అందరూ పట్టణంలో ఉండటం వలన ఎవరు కల్లాపి జల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకొని బియ్యం పిండితోనే ముగ్గు వేయాలి. కానీ నేటి తరంలో చాలామంది బియ్యం పిండితో ముగ్గులు వేయట్లేదు. ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు చేసి వేయాలి. మీ ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. కానీ ఈ ఇంటి ముందు వేసే ముగ్గులల్లో కూడా పెయింటింగ్లు అలాంటివి వేస్తూ ఉన్నారు. అలాగే చాక్పీస్లు బట్టి కూడా వేస్తూ ఉన్నారు. ఇలా వేస్తే మాత్రం మీ ఇంట్లో దుష్ట శక్తులు ఈజీగా వస్తాయి.
లక్ష్మీదేవి అనేది రాదు. కాబట్టి ఖచ్చితంగా బియ్య పిండి లేకపోతే ముగ్గు పిండితోనైనా వేయండి. ఎప్పుడైతే ఇలా ముగ్గులు పెడతారో లక్ష్మీదేవి ఇష్టంగా మీ ఇంటికి వస్తుంది. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వెయ్యరు. కానీ అలా అస్సలు చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వెయ్యాలి. పొడి బారిన నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని మన పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఎటువంటి ఫలితం అనేది రాదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజకి రెట్టింపు ఫలితం వస్తుంది. అలాగే ఇంటి గడప ముందు గీసే ఈ అడ్డగీతలు ఇంట్లోని దుష్ట శక్తులను రాకుండా నిరోధిస్తుంది. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్లకుండా కాపాడుతుంది. కాబట్టి ఇలా గడప ముందు ఖచ్చితంగా అడ్డగీతలు ఉండేలా చూసుకోవాలి. ఇలా అడ్డగీతలు వేసిన ముగ్గు చాలా ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ అడ్డగీతలు గీసిన ఇంట్లో లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళదు. కనుక మీరు వేసే ముగ్గులలో ఖచ్చితంగా అడ్డగీతలు ఉండేలా చూసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అలాగే దేవుని గదిలో గుమ్మంపై వేసే ముగ్గు బియ్య పిండితోనే వేయాలని మన పండితులు చెప్తున్నారు. మీరు గుమ్మానికి రంగురంగు కలర్స్తో చక్కగా డిజైన్ అలంకరించినా కానీ గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి బియ్య పిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోదు. ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారంలో ఖచ్చితంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. మనలో కొంతమంది ముగ్గు వేసిన ముగ్గు బాగానే ఉంది కదా, మరి ఎందుకు ఆ ముగ్గు కడిగేయడం అని ఆ రోజు ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ఆగ్రహానికి మీరు గురి అవుతారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలి అంటే ఎప్పటి ముగ్గు అప్పుడే వేసుకోవాలి. కాబట్టి మనం ఏ రోజు వంట ఆ రోజే చేసుకుంటాం కదా, ఏ రోజు ముగ్గును ఆ రోజే వేసుకోవాలి. మరి కొంతమందికి ఉదయం కొన్ని రకాల కారణాల వల్ల ముగ్గు వేయటం అవ్వదు. అలాంటి వారు రాత్రిపూట కూడా ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. ఇలా రాత్రిపూట ముగ్గు వెయ్యాలి అనుకుంటే 7 తర్వాత ముగ్గు వెయ్యండి. ఇక ఉదయం పూట ముగ్గు వేసేవారు సూర్యుడు వచ్చేశాక అంటే కాకముందు ముగ్గు వేయకూడదు. 5 గంటల నుండి 6 గంటల మధ్యలో ముగ్గు వేయాలి. అలా వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంటి ముందు, గడప ముందు, గేటు ముందు ముగ్గులో భాగంగా గీసి 2 అడ్డగీతలను ఇంటిలోని దుష్ట శక్తులను రాకుండా చూస్తుంది. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్ళిపోదు. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా వెయ్యాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీట మీద కూడా మధ్యలో చిన్న ముగ్గు వేసిన నాలుగు వైపుల రెండేసి గీతలు తప్పక వెయ్యాలి. నక్షత్ర ఆకారం వచ్చేలా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచులను ఆ దరిదాపుల్లో కూడా రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాల చుక్కల ముగ్గులతో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉంటాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్రతంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తుల నుండి దరిచేయనీయకుండా ఉంటాయి. తులసి మొక్క దగ్గర అష్టదళం ముగ్గు వేసి దీపారాధన చేయాలి. యజ్ఞయాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గు వేయాలి. ముగ్గులు రోజు వెయ్యలేక పెయింట్ పెట్టిస్తాం, దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళదు. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజు సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లు తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇండ్లకు వెళ్ళి అడుక్కునేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రద్ధ కర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైన ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్యాలు, కోణాలు దాగి ఉంటాయి. మనం ఆచరించే ఆచారం ఏ మూఢ నమ్మకాలు కావు. కాబట్టి మనం బియ్యపిండి కానీ బియ్యపిండిలో ముగ్గు పిండి కలిపి అయినా రోజు రోజు వారిలో ముగ్గు వేసి అడ్డగీతలు వేయాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.